అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన ఇరవై వేల కోట్ల పెండింగ్ బకాయిలపై మండలిలో అంటే శాసనమండలిలో సంచలన నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. తీర్మానాలు కూడా అందజేయడం జరిగిందండి. దానికి సంబంధించి ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో చాలామంది పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు ఎప్పుడు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులందరూ చాలా ఆశగా ఎదురు చూస్తున్నారండి. దానికి సంబంధించి పీడిఎఫ్ ఎమ్మెల్సీలు కూడా అడుగుతున్నా సరే ప్రభుత్వం మాత్రం ఎటువంటి అప్డేట్ ఇవ్వడం లేదు. ఉద్యోగుల బకాయిలపై పీడీఎఫ్ వాయిదా తీర్మానం, జాబ్ క్యాలెండర్, మద్యపాన నిషేధంపై టీడీపీ తిరస్కరించిన మండలి చైర్మన్. సో రాష్ట్రంలో ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలపై చర్చించాలని కోరుతూ పీడీఎఫ్ ఎమ్మెల్సీలు కెఎస్ లక్ష్మణరావు, I Venkateswarlu, స్వతంత్ర ఎమ్మెల్సీ పాకలపాటి శాసన పాకలపాటి శాసన మండలిలో చైర్మన్కు వాయిదా తీర్మానం అందించడం జరిగింది. ఉద్యోగులు, ఉపాధ్యాయులకు రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా ఇరవై వేల కోట్లకు పైగా బకాయిలు అయితే ఉన్నాయని కెఎస్ లక్ష్మణరావు చెప్పారు. ఉద్యోగులు దాచుకున్నటువంటి పీఎఫ్, ఏపీజీఎల్ఏ డబ్బులు కూడా వారికి రావడం లేదని, ఈ బకాయిలపై శ్వేతపత్రం విడుదల చేయాలని కోరడం జరిగింది. పదకొండో PRC బకాయిలు ఇంకా పూర్తి కాలేదని, బకాయిలు ఉన్నాయని ఐ వెంకటేశ్వరరావు అన్నారు. దీనిపై చర్చకు అనుమతించాలని కోరారు. బడ్జెట్పై ప్రసంగించే సమయంలో ఈ అంశంపై మాట్లాడాలని చైర్మన్ వాయిదా తీర్మానాన్ని తిరస్కరించారు. రాష్ట్రంలో జాబ్ క్యాలెండరు, మద్యపాన నిషేధం, దిశ చట్ట అమలు గురించి చర్చించాలని టీడీపీ ఎమ్మెల్సీలు దువ్వారపు రామారావు, కంచర్ల శ్రీకాంత్, బి తిరుమల నాయుడు, భూమిరెడ్డి రాంభూపాల్ రెడ్డి వాయిదా తీర్మానం అందించారు. దీనిపై కూడా చైర్మన్ తిరస్కరించారు. తాము ఇచ్చిన వాయిదా తీర్మానాలపై చర్చించాలని పట్టుబడుతూ పీడీఎఫ్, టీడీపీ సభ్యులు వారి సీట్ల వద్దే నిరసన వ్యక్తం చేశారు. సభ్యుల ఆందోళన కొనసాగుతుండగానే సభకు చైర్మన్ సభను చైర్మన్ అయితే కొనసాగించడం జరిగింది.